ఓకే, మనం పెడల్లో ఉన్నాం సార్. ఈ కలంకారీనే కదా సార్, ఇదేమంటారు కలంకారీ.
ఎస్, కలంకారీ
ఇక్కడ ఒక శారీ మీద న్యాచురల్ మెటీరియల్స్తో చేసిన కలర్స్ని ఒక 3-4 స్టేజెస్లో వేయడం ద్వారా ప్రింటింగ్ ప్రాసెస్ పూర్తవుద్ది. సో ఫస్ట్ ప్రాసెస్ నడిచిందండి. ఫస్ట్ ఈ రకంగా ఒక అవుట్లైన్ వేశారు.
అవుట్లైన్ ఫస్ట్
తర్వాత మధ్యలో ఉన్నటువంటి ఇటువంటివి వేశారు. మళ్ళీ దాని మీద ఇప్పుడు ఆ పువ్వులకి కలర్ ఎక్కిస్తున్నారు యాక్చువల్గా, అదొక ప్రాసెస్. సో హ్యాండ్ మేడ్ అనమాట, నో మిషన్. ఇక్కడ మాన్యువల్గా
బెల్ట్ ఇచ్చుకోండి.
ఈ రకంగా ఈ యొక్క ప్రాసెస్ చేసేది మనం వచ్చాము. యాక్చువల్గా నేను ఎదురుగా ఉన్న స్థలం ఒకటి చూడడానికి, డిజైన్ అవ్వడానికి వచ్చానన్నమాట. బట్ బై బర్త్ నేను పద్మశాలి అవడం వల్ల కానీ ఏదైనా కానీ మమకారం అయితే ఉంది. ప్రాసెస్ చూపెట్టినాను అక్కడి నుంచి ఇక్కడ సార్. ఇందులో ఎన్ని రకాలు ఉంటాయి? మన ఇప్పుడు వేసే దాంట్లో శారీ వేస్తున్నారు ఇప్పుడు.
5 కలర్స్ పడతాయండి.
ఇప్పుడు 5 కలర్స్ పడితే 5 స్టేజెస్లో పడతాయి.
5 స్టేజెస్లో పడతాయి.
ఓకే, అంటే మొత్తం జాకెట్ శారీ అంతా కలిపి వచ్చేస్తుందా?
అన్నీ బ్లౌజ్ అన్నీ విత్ బ్లౌజ్తో వస్తుంది శారీ అనేది.
ఎన్ని మీటర్లు పొడుగు ఉంటుంది సార్ అయిన తర్వాత?
ఇదే మామూలుగా శారీ వచ్చేటప్పటికి 7-6 గజాలు చీర కదా, విత్ వన్ గజం వచ్చేటప్పటికి బ్లౌజ్, మొత్తం 7 గజాలు,
6 గజాలు. ఇప్పుడు గజం అంటే 3 అడుగుల, గజం అంటే 3 అడుగులేగా.
3 అడుగు.
సో 18 అడుగులు వస్తుంది నిడివి పొడుగు అంతా.
శారీ ఎంత ఉంటుందో పక్కా అంత ఉంటుంది, ఎక్స్ట్రానే ఉంటుంది.
ఓకే. ఈ ఎన్ని ఉతుకులకి కలర్స్ ఉంటాయి అనేది ఉంటుందా సార్?
న్యాచురలే కదా సార్, పోదు తొందరగా, బాగానే ఉంటుంది.
పోదు. సో ఇంకా దీన్ని ఏదైనా ప్రాసెస్ చేయాలా ఇంక?
చెయ్యాలి, నెక్స్ట్ చాలా ప్రాసెస్ ఉంది.
ఓకే
యాక్చువల్గా నెక్స్ట్ వచ్చేటప్పటికి, నెక్స్ట్ స్టేజ్ వచ్చేటప్పటికి ఇది రివర్లో వాషింగ్ చేయాలి.
ఓకే
అది అయిపోయిన తర్వాత బాయిలింగ్, బాయిలింగ్ తర్వాత ఐరన్, ఐరన్ తర్వాత packing, next customer delivery.
ఓకే Okay
దాదాపు 5-6 స్టేజెస్ ఉంటాయి ఓవరాల్గా మనకి క్లాత్ వచ్చిన కాడ నుంచి. ఒక్క స్టేజ్తో అవ్వదు.
ఓకే. ఒక శారీ ఇక్కడ ఇలా తయారవడానికి ఒక పావు గంట చేసేయగలుగుతారా సార్?
10 minutes అంటే జస్ట్ ప్రింటింగే ఓన్లీ.
మళ్ళీ అది ఓవర్లాప్ అవ్వకుండా జాగ్రత్తగా పెట్టాలి.
ఓవర్లాప్ అయితే మిస్టేక్ అయిపోద్ది కదా, డ్యామేజ్ కింద వస్తుంది.
మీ పేరు ఎన్నాళ్ళ నుంచి ఇందులోనే ఉన్నారు సార్ మీరు?
10 ఇయర్స్ నుంచి ఉన్నాను.
10 ఇయర్స్ నుంచి ఉన్నారు. బాగా ఎక్కడికక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి సార్ ఇవి?
అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ కూడా వెళ్తాం.
అదర్ స్టేట్స్కి కూడా వెళ్తాయి, అదర్ కంట్రీస్ కూడా. ఓకే. ఇప్పుడు చిలకలపూడి బంగారం అది అలాగే పెడనకి ఇది ఇలా ఫేమస్.
అలాగే కలంకారీ ఫేమస్, కలంకారీ చేనేత రెండు ఫేమస్.
ఓకే, రెండు. సో మీ ఓనర్ గారి నెంబర్ అది ఇస్తారా? అంటే ఇది పెడితే అదే కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, మీ నెంబర్ పెడతాం.
నేనే. ఓకే.
ఈ ఛానల్ చూసిన వాళ్ళు చెప్పండి సార్, మీరు ఏమేమి దొరుకుతుంది ఏంటి చెప్పండి ఊరికే ప్రేక్షకులకి కెమెరా చూస్తూ మీరు ఏ ఐటమ్స్ ఇస్తారు, మీ నెంబరు, ఇలాగ ఆర్డర్ ఇవ్వడం వల్ల మీరు డైరెక్ట్గా ఎవరైనా ఇంట్రెస్ట్ అయ్యి ఇచ్చేసారనుకోండి.
ఓకే. ఎక్కడ మన దగ్గర శారీస్, అలాగే ఫ్యాబ్రిక్, డ్రెస్ మెటీరియల్స్ ఓవరాల్ అన్నీ దొరుకుతాయి మీకు ఏవి కావాలన్నా సరే. బెడ్షీట్స్ కానీ శారీస్, ఫ్యాబ్రిక్, మీకు ఎనీ ఐటమ్ కలంకారీలో ఏ ఐటమ్ కావాలన్నా సరే మీకు అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
అలాగే మనం ఆర్డర్ ఇస్తే చేసిస్తాం.
ఓకే, సంతోషం అండి. చాలా 80 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాం, చిన్న విషయం మీద ఇది చూడడం మా సంతోషం అవుతుంది.
అవునా, ఓకే ఓకే, thank you.
Thanks అండి.